నిరుద్యోగ భృతి.
యూత్ అందరూ కూడా ఈ నిరుద్యోగ భృతి కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ ఆఫీస్ కాడ అందరూ కూడా ధర్నా చేయడం జరుగుతుంది. వైసీపీ అభిమానులు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఆ యూత్ పోర్లో వాళ్ళకి మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మరి వాళ్ళకి నిరుద్యోగ భృతి ఎంత ఇస్తానందో మూడు వేల రూపాయలు ఎట్టని చూపించాడు.
మూడు వేలు.
నీకు మూడు వేలు, నీకు మూడు వేలు, నీకు మూడు వేలు ఉద్యోగాలు ఈయన పరిస్థితిలో మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పావు. మరి ఎవరికన్నా మూడు వేలు ఇచ్చావా? మూడు వేలు ఈగపోగా చంద్రబాబు నాయుడు గారు ఒకటి ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు రాగానే, అధికారంలోకి రాగానే ఒక లక్ష ముప్పై ఆరు వేల మందికి మరి ఉద్యోగ అవకాశాలు కల్పించాడు. ఆ ఆరు వేల మంది కన్నా మీరు ఎక్కడన్నా కల్పించారా? ఒక లక్ష ముప్పై ఆరు మందిని పక్కన పెట్టు. ఇప్పుడు ప్రతి సెక్రటరియట్లో, ఇప్పుడు ఇక్కడ గ్రామ పరిపాలనా కేంద్రాల్లో, రైతు భరోసా కేంద్రాల్లో అంత దమ్ముగా ధైర్యంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి, పల్లెల్లో ఉన్న చదువుకున్న బిడ్డలందరికీ కూడా ఉద్యోగాల అవకాశాలు కల్పించింది జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళకి అందుబాటులో ఉండి ఉద్యోగం చేసుకుంటారని. ఇప్పుడు ఇక్కడ ఉండకూడదు, వాళ్ళు ఎక్కడెక్కడో జిల్లాలు మారాలి అది ఇదని మళ్ళా చెప్తున్నారు. మరి ఆ రోజు ఇవన్నీ కనిపించే లక్ష ముప్పై ఆరు వేల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలే. మరి మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు? మీరు మూడు వేలు అప్పుడు ఇచ్చిన సరే ఇంకా కొంత టైం పట్టిద్ది ఇస్తానంటున్నారు. ఇచ్చేదాకా మరి నీ నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇవ్వాలిగా. చంద్రబాబు నాయుడు గారు ఊరక మాటలు చెప్తారు. ఏదైనా తింటే కడుపు నిండిద్దండి, మాటలు చేస్తే మాటలు తింటే కడుపు నిండిద్దా? మీరు చెప్పే ఏమో అన్ని మాటలేమో కోటలు దాడుతున్నాయి, మీరు చేసే పని కనీసం గడప కూడా దాటే పరిస్థితి లేదు. దీని మీద రేపు నిరుద్యోగ భృతి మీద, ఫీజు రియంబర్స్మెంట్ మీద ఇవన్నీ కూడా యూత్ పోరు ఏర్పాటు చేస్తున్నారు కలెక్టర్ ఆఫీస్ దగ్గర. అలా ధర్నాలో అందరూ కూడా మన వాళ్ళందరూ పాల్గొనాలని వినుకొండ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూత్ కానీ, యూత్ విభాగానికి సంబంధించిన వాళ్ళు, పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపు అంటే రేపు దాదాపుగా పదింటికి అలా అక్కడ చేరుకునే విధంగా రావాలని అందరికి కూడా పిలుపునివ్వటం జరుగుతూ ఉంది.